ప్రభుత్వ పాఠశాలల బలోపేతానికి ప్రతి ఒక్కరూ పాటుపడాలని బోధన్ ఎమ్మెల్యే పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి అన్నారు. బుధవారం రోజు నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో బడిబాట కార్యక్రమంలో పాల్గొని ఆయన మాట్లాడారు. ప్రభుత్వ పాఠశాలలో ఉన్నత చదువులు చదివిన ఉపాధ్యాయులు ఉన్నారని, ప్రభుత్వం వారిని ఎంపిక చేసి ప్రభుత్వ పాఠశాలలో నియమించిందని, వారిని ఉపయోగించుకునే బాధ్యత మనపై ఉందన్నారు. ప్రభుత్వ పాఠశాలలోనే నాణ్యమైన విద్య లభిస్తుందని అన్నారు. ప్రభుత్వం తరపున ఉచిత పాఠ్యపుస్తకాలు, మధ్యాహ్న భోజనం, ఉన్నత బోధన అందిస్తుందన్నారు. వీటిని గమనించి విద్యార్థుల తల్లిదండ్రులు ప్రైవేట్ పాఠశాలలకు బదులు ప్రభుత్వ పాఠశాలలో పిల్లలను చేర్చాలని ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి సూచించారు. ప్రభుత్వ పాఠశాలలో అసాంఘిక కార్యక్రమాలు కొనసాగితే కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులకు సూచించారు. ఈ కార్యక్రమంలో డిఆర్డీఏ పీడీ సాయాగౌడ్, డీఈఓ దుర్గాప్రసాద్, సహకార సంస్థల chairman Manala Mohan Reddy, ZP vice chairman Rajitha Yadav, MEO Kodali Ramarao, HM Sailu, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పులి శ్రీనివాసరావు, కాంగ్రెస్ పార్టీ నాయకులు బిల్లా రామ్మోహన్, ఎడపల్లి సహకార సంఘం చైర్మన్ మల్కారెడ్డి, జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షుడు ఈరంటి లింగం, గాదారి హనుమంత్ రెడ్డి, బంజ కామప్ప, న్యావనంది సుభాష్, భాస్కర్ రెడ్డి, అమనుల్లా షరీఫ్, బొబ్బిలి శ్రీనివాస్, యువజన కాంగ్రెస్ పార్టీ నాయకులు ఫర్హాన్, నవీన్ తదితరులు ఉన్నారు.
నమస్కారం. ఎడ్యుకేషన్ అనేది చదువు. ఎందుకు చదువుకోవాలి? ఇప్పుడు నేను బాగా రోజుల నుంచి సైన్స్ చూడలే, ఇప్పుడు చూస్తున్నా. దీంట్లో అన్నీ ఉన్నాయి. మాకు అప్పుడు మేము చదివేటప్పుడు ఇవేం లేకుండా మాకు. పట్టు పురుగు జీవిత చరిత్ర. మీరు కూడా పీడీ గారు ఈ పట్టు పురుగుని డెవలప్ చేయాలి మనం. మీరు డ్వాక్రా సంఘాలకు అది పెట్టండి దయచేసి. పెడితే మన బట్టలు మనం తీసుకోవచ్చు. అవి చేయండి.
తక్కువ రావద్దు. ఎక్కడో ఇద్దరు ముగ్గురు ఉంటారు తప్ప పద్మూలు ఉంటారు. ఏదైనా ఉంటే, తక్కువ ఉంటే వాళ్ళకి అర్థం కాకుండా తోడు క్లాసెస్ పెడదాం, ఇంప్రూవ్ చేయండి. మొన్ననే మనం ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ పెట్టాం. ఎందుకు పెట్టాం? ఎక్కడైనా ఏ సబ్జెక్టులో నా విద్యార్థులు కానీ విద్యార్థినులు కానీ వీక్ ఉంటే, ఆ సబ్జెక్ట్ అర్థం కాకుంటే మళ్ళీ ఒకసారి మనం క్లాసెస్ పెట్టడానికి పెట్టాం. ఈసారి కూడా 6 మంత్స్ నుంచే స్టార్ట్ చేద్దాం. ఎగ్జామ్స్ అప్పుడు తప్పనిసరిగా ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ అప్పుడు కానీ వాళ్ళకు కూడా మార్క్స్ ఎక్కువ వస్తూ ఉంటే సంతోషంగా చదువుతానికి కూడా అవకాశం ఉంటుంది. ఒక రౌండ్ కొట్టండి. ఎక్కడైనా కానీ కార్డ్స్ కానీ తాగుడు కానీ కూర్చుని మాట్లాడుడు కానీ, ఇది నా పిల్లల స్కూల్, వాళ్ళందరినీ మన పిల్లలు. ఇటువంటి దాంట్లో ఏది చేయరు. వాచ్మెన్ అవసరం లేదు, స్కావెంజర్ పెట్టుకుందాం. ఉంచడానికి కూడా దుక్కుతలే. మరి మీరు అరే మీరు అందరూ అది పట్టుకొచ్చినట్టు అయితే మా కూడా అన్నప్పుడు కూడా చెప్తున్నా, ఎవరు చెప్పినా నేను చెప్పినా వాళ్ళకు మళ్ళీ స్ట్రిక్ట్ కానీ పద్ధతులు వేసుకోండి. కాబట్టి తప్పనిసరిగా టాయిలెట్స్ జెంట్స్కి వేరే చెప్పింది, గర్ల్స్కి పార్టీషన్ పెట్టండి. ఉన్నాయా?